ఈ రోజేమో దేవుడు కావలసినవన్నీ ఇచ్చి సేవ చేయండిరా బాబు అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? పూజలు కొడుతున్నారు. అంటే అప్పుడు ఆకలి ఆకలి దప్పుకులతో సేవలు చేశారట. ఈ రోజు బెంచ్ కార్లు ఇచ్చి సేవలు చేయండి అంటే ఈ రోజు ఏం చేస్తున్నారంటే పూజలు కొడతా ఉన్నారు. సాతానుగాడు మాయలో ఎవ్వరు పడద్దు. మనకేమున్నా ఏమంటే ఏమి లేకపోయినా విధేయత కలిగిన వారిగా ఉందాం. ఏమున్నా ఏమి లేకపోయినా ఏముందాం? తగ్గించుకునే వారిగా ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన బిడ్డలకు మాదిరి చూపించాడు ఆయన. ఏమంటే ఈరోజు చాలా మంది మేము భక్తిలో ఉన్నామండి, మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి, మేము భక్తిలో ఉన్నాం అనుకుంటారు. భక్తిలో ఉన్నారో లేదో వాక్యం చెప్తుంది, మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోండి. ఏంటంటే భక్తిలో ఉన్నారో లేదో తెలియాలంటే ఒకటో యోహాను పత్రిక రెండు ఆరు చూడండి. ఒకటవ యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం. ఆయన యందు నిలిచి ఉన్న వాడనని చెప్పుకునివాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తాను నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన తెలుసుకుంటున్నాం. దేవుణ్ణి నమ్ముకున్నానా, బాప్తిసం తీసుకున్నాను, దేవుణ్ణి నమ్ము, ఈ కథలొద్దు. ఆయన ఎలా నడుచుకున్నాడో అలా నడుచుకుంటేనే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నట్టు. ఆయన ఎలా నడుచుకున్నాడంటే పాస్టర్ గారు, ఆయన ఎలా నడుచుకున్నాడంటే ఈ దాసుడుగా మారాడు. ఎలా మారాడు? దాసుడిగా. ఆయన ఎలా నడుచుకున్నాడండి? ఎలా నడుచుకున్నాడు? విధేయత. ఆయన ఎలా నడుచుకున్నాడండి? తగ్గింపు. ఇది నీకేం లేదు, దాసుని తత్వం నీలో లేదు. రెండు, ఆ ఎవరన్నా ఏదన్నా ఇప్పుడు దాసుడు ఉన్నాడండి, ఆ అయ్యారు కూర వండాను బాగుందా అన్నారు, అయ్యి బాగాలేదు అంటే దాసుడు ఏమవుతాడు? బాగాలేదంటే వాని కోపడు, అయ్యా సార్ బాగా చేస్తానండి అంటాడు. అవునా? అంటే ఏం చేస్తా? తగ్గించుకుంటాడు. ఆ తగ్గించుకోకుండా ఏయ్ నువ్వు నన్ను అలా అంటావంటే నువ్వేం చేస్తావు? ఉద్యోగంలో తీసా. దాసునికి యజమాని మీద అధికారము ఉండదు. అలాగే మనం ఏం చేయాలంటే మనము దాసునిగా మారి ఎవరైనా ఏదన్నా అంటే అలాగే అండి ఈసారి సరి చేసుకుంటాను, ఈసారి ఇలాగుంటాను అంటే నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు ఒక టాప్ అయిపోతావు తెలుసా? అంతేగాని యజమాని ఒక మాట అంటే నేను పడనండి, మాట అంటే పడనండి అంటూ ఉంటారు. మాట అంటే పడలేని వాళ్ళు దాసులు కాదు, మాట అంటే పడిన వాళ్ళే దాసులు. ఈరోజు కొత్త ఫ్యాషన్ భలే ఉంటుంది. నేను ఎవ్వరు మాట అంటే పడనండి, ఎవ్వరు మాట అంటారు, మనల్ని బోల్డ్ మంది అంటారు. మంచి చేసిన అంటారు, మంచి చేసిన అంటారు.